Ganesh Chaturthi కార్యక్రమం జరిపించుకోవడానికి అందరూ కూడా ప్రజలు కూడా ఈరోజు సంసిద్ధమయ్యారు. అందులో భాగంగా మరి రేపు వినాయక చవితి అయితే ఈరోజు మట్టి విగ్రహాలు పంపిణీ కార్యక్రమం మరి జిల్లా కలెక్టర్ వర్యులు, అలాగే శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ గారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ సమక్షంలో ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. మరి ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా ఈ యొక్క కార్యక్రమం ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొని రావడానికి, పర్యావరణం పట్ల బాధ్యత వహిస్తూ ప్రకృతిని మనం కాపాడుకోవాలనే ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమం నిరంతరం కూడా చేస్తున్నాం. ఇందులో ఆర్ట్ ఆఫ్ లివింగ్ వారు కూడా పార్టిసిపేట్ చేస్తూ వాళ్ళు కూడా సహకరిస్తున్నారు, వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ప్రకృతి అనేటటువంటిది ప్రతి ఒక్కరి తాలూకా బాధ్యత. అందరూ కూడా సమిష్టిగా మన తాలూకా ప్రకృతిని మనం కాపాడుకుంటూ కేవలం మన కోసమే కాకుండా భవిష్యత్తు కోసం కూడా మనమందరం కూడా కాపాడి సంరక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రకృతి కానీ కన్నెర్ర చేస్తే దాని పరిణామాలు ఏ రకంగా ఉంటాయనేది ఈరోజు విపత్తుల రూపంలో మనం చూస్తున్నాం. విజయవాడలో వచ్చినటువంటి వర్షాలు కానీ, లేకపోతే వాయనాడులో వచ్చినటువంటి వర్షాలు కానీ, ఇలా అనేక సందర్భాల్లో విపత్తుల రూపంలో ప్రకృతి తన తాలూకా ఆగ్రహం కూడా ప్రజల మీద చూపిస్తుంది. అటువంటివి మనమందరం కూడా తగ్గించుకోవాలనంటే ప్రకృతిని బాధ్యతగా మనమందరం కూడా చూసుకోవాలి. మరి అందులోనే మట్టి విగ్రహాలు పంపిణీ కార్యక్రమం గతంలో కూడా ఎప్పుడు చూ చేసినా సరే శ్రీకాకుళంలో, ముఖ్యంగా శ్రీకాకుళం కార్పొరేషన్లో ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా దాన్ని స్వీకరిస్తూ గ్రాండ్ సక్సెస్ చేశారు. ఈరోజు కూడా ఈ యొక్క కార్యక్రమం ద్వారా సుమారు ముప్పై వేల ఉగ్ర విగ్రహాలు పెట్టాం. అన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున ప్రజలు కూడా దీన్ని ఆనందంగా స్వీకరిస్తూ ముందుకు నడిపిస్తున్నారు. అదే రకంగా ఎన్ని రోజులు వ్రత కార్యక్రమాలు చేసినా సరే ప్రతి ఒక్క రోజు కూడా బాధ్యతగా కార్యక్రమాలన్నీ కూడా చేయాలి. ప్రభుత్వం తరపున తీసుకోవాల్సినటువంటి చర్యలన్నీ కూడా తీసుకుంటున్నాం. ఇప్పుడే కలెక్టర్ గారితో కూడా చర్చించాం. ఆయన కూడా ముందుగానే రివ్యూ కార్యక్రమాలు ఎస్పీ గారు అందరూ కూడా నిర్వహించుకొని ముఖ్యంగా సేఫ్టీ వైజ్ కానీ సెక్యూరిటీ వైజ్ కానీ ఎక్కడ ఎటువంటి సంఘటనలు కూడా జరగకుండా మరి చాలా పద్ధతిగా వైభవంగా ఈ యొక్క కార్యక్రమం జరగడానికి అన్ని కార్యక్రమాలు కూడా చేపడుతున్నాం. శ్రీకాకుళం కార్పొరేషన్లో సుమారు నాలుగు పాయింట్లు పెట్టాం, విసర్జన కోసం నాలుగు పాయింట్లు పెట్టాం. అలాగే ప్రతి మండలంలో కూడా ఒక పాయింట్ పెట్టి అందరూ కూడా నదిలో కానీ ట్యాంకుల్లో కానీ వెళ్ళకపోయినా సరే క్రేన్లు పెట్టి మరి ప్రత్యేకంగా అవన్నీ కూడా నిమజ్జనం చేసేటటువంటి కార్యక్రమానికి మొట్టమొదటిసారిగా శ్రీకారం చుడుతున్నాం. ఇది భక్తులందరికీ కూడా చాలా ఉపయోగపడేటటువంటి విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా చేస్తున్నాం. అందరూ కూడా చక్కగా జరుపుకోండి, ఎక్కడా కూడా గొడవలు లేకుండా. సాధారణంగా చూస్తున్నాం పర్మిషన్స్ ఇచ్చేటప్పుడు కానీ, గ్రామాల్లో విగ్రహాలు పెట్టేటప్పుడు కానీ అప్పుడప్పుడు కూడా కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి, కొన్ని ఇబ్బందులు వాళ్ళు ఎదుర్కొంటున్నారు. అటువంటి విధంగా కాకుండా ఇదంతా కూడా ఒక సాంప్రదాయబద్ధంగా ప్రజలందరూ కూడా బాగుండాలని లోక కళ్యాణం కోసం మన కోసం చేస్తున్నటువంటి కార్యక్రమంలో ఎక్కడ ఎటువంటి సంఘటనలు జరగకుండా అందరూ కూడా కోఆపరేట్ చేయాలని జిల్లా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
ఎక్కడ ఏ ఇబ్బందులు ఉన్నా సరే ఇమీడియట్గా మరి పోలీసులకి కానీ ఎవరికైనా తెలియజేయండి. ప్రభుత్వం తరపున అన్ని విధాల సహాయ సహకారాలు కూడా అందిస్తామని తెలియజేసుకుంటూ ముందుగానే ప్రతి ఒక్కరికి శ్రీకాకుళం జిల్లా ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.